హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి సీతాఫలాలతోటి జ్యూసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఊరి నుంచి వచ్చినటి సీతాఫలాలు. ఊరి నుంచి కొన్ని కాయలు తీసుకొచ్చింటే ఈ విధంగా నలిగిపోయాయి అన్నమాట. ఈ విధంగా నలిగిపోయి ఉంటే ఈ విధంగా స్పూన్ తోటి గింజలు గుడ్డు పక్కన సపరేట్ అనేది చేసేస్తున్నాను. ఈ విధంగా పక్కనకి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. స్పూన్తోనే తీస్తేనే పైన మనకు గింజలతో పాటు గుడ్డు కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఒక పది కాయలు తీసేసిన తర్వాత ఈ విధంగా మనం మజ్జిగ చిల్లుకుండే కవ్వంతో ఒక గ్లాసు వాటరు వేసేసి ఈ విధంగా తిప్పుతున్నాను. మా ఆయనే ఈ విధంగా గింజల్లో వేసి తిప్పుతుంటే గింజలు అనేది సపరేట్ అయ్యాయి, గుడ్డు అనేది సపరేట్ అయ్యింది. ఈ విధంగా రొంచేపు తిప్పిన తర్వాత ఇలా అయినా చేసుకోవచ్చు, లేకుంటే కనుక మనం చేత్తో ఈ విధంగా పిసికేసి అయినా కానీ గింజలు అనేది వచ్చేస్తాయి. ఇంకొక పద్ధతిలో కూడా చూపిస్తా చూడండి. మన ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కట్ చేసుకుండే కటర్తో దాంట్లో కూడా వేసేసి ఒక రెండు రౌండ్లు తిప్పేసుకుంటే కనుక గింజలు అనేది సపరేట్ అవుతాయి, గుడ్డు కూడా సపరేట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా దాంట్లో కటర్లో వేసేస్తున్నాను. ఈ విధంగా కటర్లో వేసేసిన తర్వాత సీతాఫలం గింజలు అనేది సపరేట్ అవుతాయి. మనం ఆ కటర్కి అనేది మూత అనేది పెట్టేసి ఈ విధంగా తాడు లాగితే గన చూడండి మంచిగా గింజలు అనేది సపరేట్ అవుతున్నాయి, గుడ్డు అనేది సపరేట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు తిప్పేసుకున్న తర్వాత గింజలు అనేది సపరేట్ వచ్చేసాయి చూడండి. ఈ విధంగా కటర్లు వేస్తే తొందరగా అనేది అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా గింజలు అనేది సపరేట్ చేసేస్తున్నాడు మా ఆయనే. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో చక్కెర కానీ కలకండ పౌడర్ అనేది వేసేస్తున్నాను. ఏ సీజన్లో వచ్చే పండ్లు ఆ సీజన్లోనే ఈ విధంగా జ్యూస్ చేసుకొని తాగితే గన చాలా మంచిగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా సీతాఫలం జ్యూస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank.